గణేశాయ నమః.
చెప్పు.
గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. శ్రీ మహాగణాధిపతయ నమః. అగ్రపూజ్యుడు ఆదిదేవుడు అయినటువంటి ప్రప్రథమ వారిగా ఏ కార్యం మొదలు పెట్టాలన్నా విఘ్నేశ్వర పూజ చేయాల్సిందే. అటువంటి విఘ్నేశ్వర పూజ శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి చిత్తూరు జిల్లా కాణిపాకం ఐరాల మండలంలో స్వయంభుగా వెలిసి ఉన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో అత్యంత వైభోగపేతంగా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగినది. స్వామివారి బ్రహ్మోత్సవాలు వినాయక చవితి మొదలు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ కాణిపాక గ్రామంలో ఇరవై ఒక్క రోజు పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడను. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు వినాయక చవితి, మరుసటి రోజు ధ్వజారోహణం, రథోత్సవం మరియు ధ్వజ అవరోహణంతో నవరాత్రి బ్రహ్మోత్సవాలు ముగియను. ప్రత్యేకోత్సవంలో పుష్పపల్లకి సేవ, లాస్ట్ తెప్పోత్సవం జరపబడను. ఈ తెప్పోత్సవంతో స్వామివారు పుష్కరిణిలో ప్రదక్షిణం చేసి గ్రామోత్సవంతో ముగియను. ఈ బ్రహ్మోత్సవాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి భక్తునికి దర్శనమయ్యే విధంగా అన్ని చర్యలు దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. ప్రసాదములు, అన్నదానము అన్నీ కూడా స్వామివారి కైంకర్యములతో ముగినది. ఈ రోజుతో తెప్పోత్సవంతో స్వామివారి బ్రహ్మోత్సవము సమాప్తం. శుభం భూయాత్. ఓం గణేశాయ నమః.
వినాయక స్వామి వారి ఆలయంలో ఇరవై ఒక్క రోజుల పాటు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు నేటితో ముగుస్తున్నాయి. ఇరవై ఒక్క రోజుల పాటు ఆగమోక్తంగా, శాస్త్రోక్తంగా, సర్వజనుల ఆమోదంతో, సర్వజనుల సంతృప్తితో భక్తజనాదులందరూ స్వామివారిని సంతృప్తికర సంతృప్తికరంగా దర్శించుకునే విధంగా సౌకర్యాలు కల్పించి ఈరోజు బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడం జరిగింది. కాణిపాక ఆలయంలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఏ లోటుపాట్లు లేకుండా సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే సమయంలో దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వారికి, అట్లాగే ఆలయ అధికారులకి, అర్చకులకి, వేద పండితులకి, ఉభయదారులకి, భక్తాదులందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు గతంలో బ్రహ్మోత్సవాలను చూశారు, ఈసారి బ్రహ్మోత్సవాలు చూశారు. అశేషంగా భక్తజనం తరలి రావడం జరిగింది. ఎక్కడ ఏ చిన్నపాటి అసౌకర్యం కానీ, ఏ చిన్నపాటి ఇబ్బంది కానీ తలెత్తకుండా ఉత్సవాలు నిర్వహించామంటే ఇది అందరి యొక్క కోఆపరేషన్తో సాధ్యమైంది. భక్తులు కూడా సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. వారందరూ కూడా వచ్చినటువంటి వారందరూ కూడా ఒక నిమిషం ఆలస్యమైన స్వామివారి దర్శనానికి వచ్చామన్నటువంటి ఓపికతో, స్వామివారిని దర్శించుకోవాలన్నటువంటి భక్తి భావంతో ఎక్కడ అసౌకర్యానికి కానీ అసహనానికి కానీ గురి కాకుండా వారు కూడా భక్తి నివేదన సమర్పించి సహకరించడం జరిగింది. కాబట్టి ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి వచ్చే భక్తులందరికీ నేను ఒకటే విన్నవిస్తున్నా, రండి, విశేషంగా తరలిరండి. ఏ ఇబ్బంది లేకుండా మీకు సంతృప్తికరమైనటువంటి దర్శనం కల్పించే బాధ్యత దేవస్థానం అధికారులు తీసుకుంటారు. స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా తీసుకుంటాను. ఎవరికి ఏ అసౌకర్యం లేకుండా దర్శనం కల్పించే బాధ్యతల్లో ఎక్కడా కూడా రాజీ పడకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. బ్రహ్మోత్సవాలు సక్సెస్ సక్సెస్ చేసినటువంటి వాళ్ళలో మీడియా ప్రతినిధులు కూడా ప్రముఖ పాత్ర పోషించారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం, స్వామి వారి ప్రసాదం.
జారి పడతా ఉంది. పడేటప్పుడు కాను కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ తొయ్యి.
పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహా లడ్డు ప్రసాదంను పది మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి
డిపాజిట్ కట్టకపోయినా కూడా పాడొచ్చు అని చెప్పిన.
పాటదారులకు విజ్ఞప్తి, మీ పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు.
ఓకేనా?
ఇంకెవరైనా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ, పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. లడ్డు పైన పెట్టాలి, లడ్డు పైన పెట్టాలి. మాలే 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 అలా లడ్డు పైకి పెట్టాలా? మన లడ్డు అన్న పైన పెట్టాలి. ఏం పెట్టాలి?
బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్.
అరే కానీ
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్
చాలు చాలు ఇంకా.
Okay okay sir.
Laddu కూడా లోపల.